హాయ్ ఫ్రెండ్స్, రేపు మనం జరుపుకోబోయే పండుగ వినాయక చవితి. వినాయక చవితిలో విఘ్నేశ్వరుని ఎక్కువ మనం పత్రితో పూజిస్తాము. 21 రకాల ఆకులతో మనం పూజిస్తాం కదా. మనం మార్కెట్లోకి వెళ్ళి పత్రి ఇవ్వండి అనగానే వాళ్ళు ఇంత కట్టిచ్చేస్తారు. అందులో ఏ ఆకు ఏంటో కూడా చాలా మందికి తెలీదు. అయితే మా ఇంట్లో కొన్ని ఆకులు ఉన్నాయి, అన్నీ లేవు. కొన్ని ఉన్నవి నేను మీకు చూపిస్తాను. అలాగే నేను కొన్ని బయట నుంచి కూడా తీసుకొచ్చాను. అన్నీ కూడా దొరకవు ఇప్పుడున్న ఈ సిటీస్లో. సో ఉన్న వరకు నేను మీకు చూపిస్తాను, చూడండి.
సో ఫస్ట్ రావి ఆకండి, దీన్ని అశ్వత్థ పత్రం అని మనం పూజిస్తాము. సో రావి ఆకు ఉంది, కొంచెం లేతగా ఉన్నది కోస్తాను. దీన్ని రావి ఆకు అంటారు. ఇది అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం. నెక్స్ట్ వచ్చేసి మరువం. మరువం చాలామందికి అంటే మంచిగా మనము పూలల్లో వేసుకుంటాం కదా, సో మాలల్లో వేసుకుంటారు, మంచి వాసన వస్తుంది. సో మరువం ఉంది, దీన్ని మరువం అంటారు. సో నేను కొంచెం కోసుకుంటున్నాను. అసలు చాలా మంచి వాసన వస్తుంది మరువం. సో ఈ మరువాన్ని మనం మరువక పత్రం అని అంటామండి. తర్వాత వచ్చేసి తులసి. తులసి పత్రం తెలియని వాళ్ళంటే నాకు తెలిసి ఎవరు ఉండరు. సో మనం తులసి ఆకుల్ని కాకుండా ఇలా దళం కోసుకుంటే దీన్ని దళం అంటారు. సో తులసి దళం, తులసి దళాన్ని ఈ పైన ఉంటాయి కదండి, వీటిల్ని తులసి దళం. తులసి దళం కోసుకున్నాం. ఇంకా మన జాజాకండి, ఇవి జాజాకులు. సో జాజాకులు కూడా కోద్దాము. ఇక్కడ చూడండి ఎంత లేతగా ఉన్నాయి. సో ఇవి జాజాకులు. మనం దూర్వాయుగ్మం అంటాం కదా, అదే ఇది గరిక, ఇదంతా గరికే. సో ఇది చాలా ఇష్టం అంటారు. సో నేను కోసాను ఇప్పుడే. వర్షం పడుతుందండి. ఈ వినాయక చవితి అంటే ఖచ్చితంగా వర్షం పడాల్సిందే. నెక్స్ట్ మామిడాకు చూడండి, ఇది లేతగా ఉంది, ఇది కోసేద్దాం. మామిడాకులు.
సో మామిడాకుని మనం చూతపత్రం అంటాం కదా, ఇది మామిడాకు. ఇంకా మనం తాంబూలంకి తమలపాకులు కావాలి కాబట్టి తమలపాకులు కూడా కోస్తున్నాను. తమలపాకులు 3 తమలపాకులు అయితే సరిపోతాయి, కావాలంటే 5 అయినా కోసుకోవచ్చు. సో తమలపాకులు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇంకా దానిమ్మ చెట్టు అవన్నీ కూడా ఉన్నాయండి, కాకపోతే కింద ఉన్నాయి, ఫుల్ వర్షం పడుతుంది. ఆల్రెడీ పొద్దున్న కోసేసాను నేను. మీకు ఒకసారి అన్ని పత్రాలు మా ఇంట్లో నేను తీసుకొచ్చిన మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. లైట్గా తగ్గిందండి వర్షం, అందుకే వచ్చాను. ఇదిగోండి చూడండి, ఇది మన దానిమ్మాకు, దీన్ని దాడిమి పత్రం అని అంటాము. సో ఇది దాడిమి పత్రం. ఇంకా ఇది పిందెగా ఉంది కదా, లేతాకులు కొద్దాం. ఇవి ఎక్కడైతే లేతగా ఉన్నాయి మన లేతాకులు. మనము సీతాఫలములు ఏమన్నా ఉంటే సీతాఫలాలు కూడా కొయ్యొచ్చు. నేను ఆల్రెడీ పొద్దున్న కోసేసాను. ఇది వచ్చేసి గన్నేరు అండి, గన్నేరు పువ్వు అంటాం కదా, ఇదిగోండి. సో ఇది గన్నేరు ఆకు. ఇక్కడ మామిడాకులు చూడండి ఎంత బాగున్నాయి, చాలా అంటే చాలా లేతగా ఉన్నాయి. లేతాకులు లేతాకులు భలే మంచి వాసన వస్తాయి మామిడికాయలాగా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి నేను తీసుకొచ్చిన నేను చూస్తాము. ఇది వచ్చేసి బిల్వపత్రం, చూసారు కదా, ఇట్లా 3 కళ్ళు ఉన్నట్టు ఉంటాయి, వీటిని బిల్వపత్రం అంటాం. సో మనం బిల్వపత్రాన్ని మారేడాకు అంటాము. తర్వాత వచ్చేసి దూర్మాయుగ్మం. దూర్మాయుగ్మం అంటే మన గరిక అండి. ఇదిగోండి గరిక, ఇందాక నేను పైన కోసాను కదా, దూర్మాయుగ్మం గరిక. తర్వాత వచ్చేసి దత్తూర పత్రం, ఉమ్మెత్తు పత్రం అంటారు. సో ఉమ్మెత్తు పత్రం వచ్చేసి మనకి ఇట్లా వస్తాయి, ఇదిగోండి. సో ఉమ్మెత్తు పత్రానికి మనకి ఇవి కూడా వస్తాయి, మీరు చూస్తే కనుక. ఇదిగోండి ఉమ్మెత్తు పత్రం.
తర్వాత వచ్చేసి బద్రీపత్రం తీసుకురావాలని ఇంకా తీసుకురాలేదు. అపామార్గ పత్రం అంటే ఉత్తరేనాకు, ఇది మనకి దీన్ని ఉత్తరేనాకు అంటారు. సో ఇదైతే నేను బయట తీసుకున్నాను, మా దగ్గర లేదు. అలాగే తులసి పత్రం, ఇది అందరికీ తెలిసిందే కదా తులసి పత్రం. నేనేంటంటే దేనికి దానికి చిన్న రబ్బర్ బ్యాండ్ వేసి పెట్టేస్తానండి, ఎందుకంటే మళ్ళీ మనం పూజ చేసేటప్పుడు ఒక్కొక్క ఆకు ఎతకాలంటే చాలా టైం పడుతుంది. సో ఉన్న వరకు కనీసం అది చదివినప్పుడు మనం పెట్టేసుకోవచ్చు కదా. సో పెట్టేసేటప్పుడు మాత్రం రబ్బర్ బ్యాండ్ తీసి పెట్టేస్తాను. సో దేనికి దానికి సపరేట్గా అట్లా తీసి పెట్టేసి ఉంచుతాను. తర్వాత వచ్చేసి చూతపత్రం. చూతపత్రం అంటే మామిడాకులు, ఇందా మనం కోసుకున్నాం కదా చూడండి. సో ఇందా మనం కోసం, ఇదేమో చాలా లేత ఆకులు, ఇప్పుడే చిగురు వస్తుంది, కోసాను. చాలా మంచి వాసన, మామిడి ఆకు వాసన వస్తుంది, మామిడి పండు వాసన వస్తుంది ఇదైతే. సో ఇది మనకి చూతపత్రము. తర్వాత కరవీర పత్రం అంటే గన్నేరాకు, ఇందాక కోసాము గన్నేరాకు, ఇదిగోండి ఇది గన్నేరాకు అంటే మనకి పింక్ కలర్ పూలు ఉంటాయి కదా, గన్నేరు పూలు, దాన్ని గన్నేరాకు అంటాము. ఆల్రెడీ పూలన్నీ కోసేసినట్టున్నారు, మొగ్గ ఒకటే మిగిలింది. తర్వాత వచ్చేసి విష్ణుకాంత పత్రం అయితే మా దగ్గర దొరకలేదు. నెక్స్ట్ దానిమ్మ పత్రము, దానిమ్మ కోసాను కదా ఇందాక, ఇదిగోండి. పొద్దునైతే దానిమ్మ కాయతోనే కోసాను, చక్కగా వచ్చింది దానిమ్మ, ఇదిగోండి. అందుకే దానిమ్మకాయ. ఇది దాడిమి పత్రం, దీన్నే దాడిమి పత్రం అంటాం. తర్వాత దేవదారు పత్రం తీసుకొచ్చాము, ఇదిగోండి దేవదారు పత్రం. తర్వాత వచ్చేసి మరువక పత్రం, మరువం అని చెప్పారు కదా, ఇదిగో మరువం. మరువం ఇందా మనం పైన కోసుకున్నాం కదా, మరువం పత్రం. తర్వాత వచ్చేసి వావిలి పత్రం. వావిలి పత్రం కూడా బయట నుంచే తీసుకొచ్చాము, మా దగ్గర లేదు. ఇదిగోండి వావిలి పత్రం ఎట్లా ఉంటుంది మనకి వావిలి పత్రం వచ్చేసి. తర్వాత వచ్చేసి జాజి పత్రం. జాజి ఇప్పుడు మనం కోసాం కదా పైన, ఇదిగోండి జాజి పత్రం లేతగా ఉంది కదా, ఇది కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను. తర్వాత గండకి పత్రం, ఇది కూడా ఒక రకమైన దాన్ని ఏమంటారు, గన్నేరు పత్రం అంటారు, కానీ ఇదైతే మన దగ్గర లేదు. నెక్స్ట్ సమీపత్రం అంటే జమ్మాకు అండి. జమ్మాకు మనం ఎక్కువ దసరా చివరి విజయదశమి రోజు జమ్మాకులు పూజ చేస్తాం కదా. సో వెళ్ళి తీసుకొచ్చాను మా ఇంటి దగ్గర, అంటే కొంచెం దూరంలో ఉంది. సో మనకి ఏంటంటే చింత చిగురులాగా ఉంటుంది, కానీ ఇది కాదు, ఇది జమ్మాకు, ఓకేనా. సో కింద పెట్టకూడదండి పూజ చేసేవి ఏదైనా సరే, మనము ఏదైనా పేపర్ కానీ లేకపోతే పీట కానీ లేకపోతే క్లాత్ కానీ వేసి పెట్టుకోవాలి, కింద మాత్రం అసలు పెట్టకూడదు. తర్వాత అశ్వత్థ పత్రం. అశ్వత్థ పత్రం అంటే రావాకులు, ఇక్కడ మనం ఇందాక కోసాం కదా రావాకులు, రావాకు.
సో దీన్ని అశ్వత్థ పత్రం అంటారు. తర్వాత అర్జున పత్రము అంటే తెల్ల మద్ది మన దగ్గర లేదు. జిల్లేడాకులు, ఇదిగోండి జిల్లేడాకులు. కానీ ఇవి చాలా జాగ్రత్త, పిల్లలకి ఇవ్వకుండా చూడండి. ఇన్ కేస్ ఇచ్చినా కూడా వెంటనే చేయి కడిగేసుకోమని చెప్పండి. ఎందుకంటే రావాకులకి జిల్లేడాకులకి ఇలా పాలు వస్తాయి. సో మంచిది కాదు, గబుక్కున పిల్లల కళ్ళల్లో అట్లా పెట్టేసుకుంటే డేంజర్ కాబట్టి మోస్ట్లీ జిల్లేడాకులు మీరే పెట్టడానికి ప్రయత్నించండి. ఇవండి మన దగ్గర ఉన్న అయితే పత్రాలు. ఇంకా అవి కాక సీతాఫలం పొద్దున కోసుకుంది, కొంచెం కాయ కాస్తే కోసేసాను. ఇంకా మనం మామూలుగా పండులా కూడా పెడతారు కదా, సో అట్లా కోసాను. సో అవండి నేను తీసుకొచ్చిన ఆకులు అయితే కొన్ని మా ఇంట్లో ఉన్న కోసాను, కొన్ని బయట నుంచి కోసుకొచ్చాను. చిన్నప్పుడైతే మనము అలా మొత్తం అలా వెళ్ళిపోయి ఒక కవర్ పెట్టేసుకుని అన్నీ కోసుకొచ్చుకునే వాళ్ళం. కానీ ఇప్పుడైతే ఇంకా బయటకు వెళ్ళి మనం మార్కెట్లో కొనుక్కోవడమే. ఇంకా ఇది చెరుకు గడలు కూడా ఇష్టం. అలాగే మనకి ఇంకా కొబ్బరికాయ, దీన్ని వెలక్కాయ అంటారు, వెలక్కాయ చాలా ఇష్టపడతారు అని చెప్తారు. సో ఈ కొబ్బరికాయలు, పళ్ళు ఇవన్నీ మామూలుగా ఇప్పుడు మనం పెట్టుకునేవి. ఇవండి రేపు పూజ పత్రికి మనము మోస్ట్లీ తెచ్చినవన్నీ తీసుకొచ్చేసాము. ఒకటి రెండు అయితే దొరకలేదు, సాయంత్రం అయితే ట్రై చేస్తాను. సో పత్రి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను, పూజా సామాగ్రి అన్నీ ఓకే. సో మీరు కూడా వినాయక చవితి బాగా జరుపుకోండి. ఈ నవరాత్రులు కూడా చాలా, ఈసారి 11 రోజులు వద్దంటున్నారు, ఎందుకంటే గ్రహణం వచ్చిందని చెప్పేసి 9 రోజుల లోపే తీసేయమని చెప్తున్నారు కాబట్టి. సో నవరాత్రులు బాగా జరుపుకోండి. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాము. నమస్కారం.